ప్రొడ్యూసర్ శిరీష్ పేరు చెబితే దిల్ రాజే గుర్తుకొస్తారు. కొన్ని దశాబ్దాలుగా ఇద్దరూ కలిసి సినిమాలు తీస్తూనే ఉన్నారు. యాక్చువల్గా చెప్పుకోవాలంటే ముగ్గురు కలిసి సినిమాలు తీసేవారు. ఆయనే ప్రొడ్యూసర్ లక్ష్మణ్. కానీ సడన్గా ఆయన ఎస్వీసీ నుంచి బయటకు వెళ్ళిపోయి సెపరేటైపోయారు. సాధారణంగా సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయినా సరే ప్రొడ్యూసర్ శిరీష్ స్టేజిపై అస్సలు మాట్లాడరు. కానీ అటువంటిది సంక్రాంతికి వస్తున్నాం ప్రెస్ మీట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. దిల్ రాజు పతనాన్ని కోరుకుంటున్నారు అని అన్నారు. అలా అన్న కొన్ని రోజులకే దిల్ రాజు ఇంట్లో IT raids జరుగుతున్నాయి. ఈ IT raids వెనుక ఉన్నది ఎవరు? దిల్ రాజు పతనాన్ని కోరుకుంటున్నది ఎవరు? మైత్రి మూవీస్కి దిల్ రాజుకి మధ్య గొడవేంటి? ప్రొడ్యూసర్ లక్ష్మణ్ దిల్ రాజు కాంపౌండ్ నుంచి బయటకెందుకు వెళ్ళిపోయారు? Watch the story. Dil Raju, Laxman, Sirish అనే మూడు పేర్లు ఎస్వీసీ బ్యానర్ మీద వచ్చే సినిమాల్లో కనిపించటం సినిమా అభిమానులకు తెలిసిందే. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ మూడు పేర్లలో ఒక పేరు కనిపించటం లేదు. లక్ష్మణ్ వేరే కాపురం పెట్టుకున్నారు. రెండువేల ఇరవైలో లక్ష్మణ్ ఎస్వీసీ సంస్థకు బ్రేకప్ చెప్పేశారు. ఆయన తన కొడుకు ఉజ్వల్ పేరుతో నేరుగా సినిమాలు తీయడం మొదలుపెట్టారు. లక్ష్మణ్ కొడుకు నిర్మాత నిరంజన్ రెడ్డి హీరో నాగార్జునతో నిర్మిస్తున్న సినిమాకు లైన్ ప్రొడ్యూసర్గా వర్క్ చేశారు. ఎస్వీసీకి పోటీగా ఉండే మైత్రీ కాంపౌండ్ నుంచి కూడా అంటే మైత్రీ సంస్థలోని ముగ్గురిలో ఒకరైన మోహన్ కూడా విడిపోయారు. అయితే దిల్ రాజుకు లక్ష్మణ్కు వ్యాపార బంధాలు తప్ప శిరీష్ మాదిరిగా కుటుంబ సంబంధాలు లేవు. బహుశా అందువల్ల సులువుగా సంస్థ నుంచి వెళ్ళిపోయారు. ఇండస్ట్రీలో గానీ, ప్రేక్షకుల్లో గానీ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ అనగానే అందరికీ వెంటనే గుర్తొచ్చేది దిల్ రాజు. ఒక నిర్మాతగా సినిమా ప్రమోషన్స్కి, కొత్త సినిమాల అనౌన్స్మెంటుకి బయటకు కనిపించేది ఆయనే కావటంతో ఈ బ్యానర్కి అంతా దిల్ రాజుగారే అని చాలా మంది అనుకుంటున్నారు. అయితే శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థలో దిల్ రాజు, శిరీష్, లక్ష్మణ్ ఉన్న విషయం చాలా కొద్ది మందికే తెలుసు. వాస్తవంగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థకి ఈ ముగ్గురూ కీలక పాత్ర పోషిస్తారు. సినిమాని నిర్మించటంలోనే కాదు, ఆ సినిమాని డిస్ట్రిబ్యూషన్, థియేటర్స్ విషయంలోనూ ముగ్గురూ ఒకే మాట మీద ఉంటూ ఇరవై ఏళ్లు సక్సెస్ఫుల్గా ప్రొడ్యూసర్గా ఉన్నారు. కానీ ఇరవై ఏళ్ల నుండి కలిసి ఉన్న వీళ్ళు అర్ధాంతరంగా విడిపోవటానికి బలమైన కారణాలే ఉన్నాయని చెప్పుకుంటున్నారు. సినిమాల క్రెడిట్ అంతా రాజుగారి ఖాతాలో పడుతూ ఉండటం, రాజుగారికి తప్ప తనకు నిర్మాతగా పేరు రాకపోవటంతో లక్ష్మణ్ అప్సెట్టయ్యారని అంటారు. అందుకే ఆయన బయటకు వెళ్ళిపోయి సొంతంగా సినిమాలు చేసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని చెబుతారు. ఇదిలా ఉంటే థియేటర్ లీజ్ అగ్రిమెంట్స్ మొత్తం లక్ష్మణ్ పేరు మీదే ఉన్నాయని, దీంతో ఈ చీలిక వస్తే మాత్రం థియేటర్ల విషయంలో రాజుగారికి ఇంతకు ముందు ఉన్నంత గ్రిప్ ఉండకపోవచ్చని అన్నారు. లక్ష్మణ్ ఎస్వీసీ నుంచి బయటకు వెళ్ళిపోతే దిల్ రాజు పరిస్థితి కష్టమే అని టాక్ కూడా వినిపించింది. ఏదేమైనా దిల్ రాజు కాంపౌండులో ఇలా ముగ్గురూ విడిపోవటం సినిమా ఇండస్ట్రీలో ఒక హాట్ టాపిక్గా మారింది. అందరూ అనుకున్నట్టే లక్ష్మణ్ వెళ్ళిపోయినా శిరీష్, దిల్ రాజు కలిసి సక్సెస్ఫుల్గా సినిమాలు తీయటం మాత్రమే కాదు, థియేటర్ బిజినెస్ కూడా బాగానే చూసుకుంటున్నారు. అయితే సినిమా ఇండస్ట్రీ అనేది పెద్ద వ్యాపార రంగం. ఏదైనా సరే వ్యాపారం కిందే లెక్క ఇక్కడ. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా తెలుగులోనే ఎక్కువ సినిమాలు తెరకెక్కటం జరుగుతుంది. సో ఇక్కడ బిజినెస్ కాంపిటీషన్ అనేది చాలా ఉంటుంది. ప్రతి ఒక్క ప్రొడ్యూసర్కి మరో ప్రొడ్యూసర్, ఒక బ్యానర్కి మరో బ్యానర్ కాంపిటీటర్గానే ఉంటారు. హెల్తీ కాంపిటీషన్ ఉన్నంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే రివెంజ్ కాంపిటీషన్ మొదలవుతుందో అప్పుడే రిలేషన్స్ అనేవి దెబ్బతింటాయి. సరిగ్గా ఇదే జరిగిందంటారు ఎస్వీఎస్కు, మైత్రీ మూవీస్కి. అసలు ప్రొడ్యూసర్ లక్ష్మణ్ ఏ ఫంక్షన్లోనూ మాట్లాడరు. అలాంటి వ్యక్తి సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ మీట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. సంక్రాంతికి వస్తున్నాం నిర్మాతల్లో ఒకరైన శిరీష్ మాట్లాడుతూ, అనిల్ రావిపూడి లేకపోతే మేము లేం. చాలా మంది మేము పోవాలని అనుకున్నారు. కానీ అనిల్ మాత్రం ఈ సినిమా మీ టోటల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుందని చెప్పేవాడు. పైన తథాస్తు దేవతలు ఉన్నారనుకుంటా. అలాగే జరిగింది. మేము బావిలో పడుతున్నామని కొంతమంది సంతోషపడుతున్నారు. కానీ ఇప్పుడు లేచి ఈ సినిమాతో వాళ్ళ పక్కనే ఉన్నాం. ఈ క్రెడిట్ మొత్తం అనిల్కే చెందుతుందని చెప్పాడు. మైత్రీ మూవీస్ బ్యానర్కి దిల్ రాజుకు గొడవలు ఉన్నాయని, శిరీష్ చేసిన వ్యాఖ్యలు మైత్రిని ఉద్దేశించి చేసిందనే రూమర్స్ సినీ సర్కిల్స్లో వినిపిస్తూ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా దిల్ రాజుకు తన బ్యానర్కి తగ్గ హిట్టు లేదు. దీంతో దిల్ రాజు పని అయిపోయిందని చాలా మంది అనుకున్నారు. దిల్ రాజుకు పోటీగా సినిమాలు తీయటంతో పాటుగా పాన్ ఇండియా రేంజ్లో పెద్ద సినిమాలు తీసి బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది మైత్రీ మూవీస్. అంతేకాకుండా దిల్ రాజు సినిమా అనౌన్స్ చేస్తే దానికి పోటీగా ఏదో ఒక సినిమాని మైత్రీ మూవీస్ వారు అనౌన్స్ చేయటం చూస్తూనే ఉంటున్నాం. దీంతో బయటకు చెప్పకపోయినా ఇద్దరి మధ్యా గట్టి పోటీ నడుస్తోంది అని అర్థమైంది. ఈ విషయంపైనే శిరీష్ ఇండైరెక్టుగా ఓపెనప్ అయ్యారని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. నిజంగానే దిల్ రాజును తొక్కేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటూ అందరిలో అనుమానాలు మొదలయ్యాయి. ఎందుకంటే గత కొంతకాలం నుండి దిల్ రాజుకి ఇండస్ట్రీలో అసలు ఏమీ కలిసి రావట్లేదు. ఒకప్పుడు వరుసగా సక్సెస్లు అందుకుంటూ బ్రాండ్ ఇమేజ్ని ఏర్పాటు చేసుకున్న ఆయన కరోనా లాక్డౌన్ తర్వాత ఎక్కువ శాతం ఫెయిల్యూర్స్ని చూశాడు. తన యాభైవ సినిమా అయిన గేమ్ చేంజర్ ఖచ్చితంగా తన తలరాత మారుస్తుందని బలంగా నమ్మాడు. ప్రతి సినిమాను మీడియం రేంజ్ బడ్జెట్లో నిర్మించి భారీ విజయాలను అందుకునే దిల్ రాజు ఈ సినిమాకి మాత్రం శంకర్ మీద, రామ్ చరణ్ స్టార్ స్టేటస్ మీద బలమైన నమ్మకం పెట్టి డబ్బులు మంచినీళ్లులాగా ఖర్చు చేశాడు. కేవలం పాటల కోసమే ఆయన డెబ్బై ఐదు కోట్లు ఖర్చు చేశాడంటే ఈ సినిమా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. సినిమా బడ్జెట్తో పాటు ఆర్టిస్టుల రెమ్యూనరేషన్ మొత్తం కలిపి దిల్ రాజుకి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చయిందట. కానీ సినిమా రిజల్ట్ తలకిందులైపోయింది. డిజాస్టర్ టాక్ రావటంతో దిల్ రాజు కాంపిటీటర్స్ అంతా చాలా హ్యాపీగా ఫీలయ్యారు. కానీ సంక్రాంతికి వస్తున్నాం సినిమా దిల్ రాజుని కాపాడింది. ఇదిలా ఉంటే సరిగ్గా ఈ టైంలోనే దిల్ రాజు ఇంటి మీద IT raids జరగటంతో అందరూ ఒక్కసారిగా షాకయ్యారు. దిల్ రాజు మాత్రమే కాదు, ఆయన కూతురు హన్షితారెడ్డితో పాటు ఆఫీసులు, బంధువులు ఇలా ఆయనకు సంబంధించిన దాదాపు యాభై ఐదు ప్రదేశాల్లో ఒకేసారి IT అధికారులు సోదాలు చేశారు. అంతేకాకుండా దిల్ రాజు కాంపిటీటర్ అయిన మైత్రి మూవీస్ ఆఫీస్ మీద కూడా రైడ్ జరిగింది. ఈ రెండు నిర్మాణ సంస్థలపైనా ఇప్పుడు ఎందుకు రైడ్స్ జరుగుతున్నాయనే చర్చ జరుగుతోంది. ఇప్పుడు రైడ్స్ ఎందుకు అనే క్వశ్చన్ వచ్చిన వెంటనే వచ్చే ఆన్సర్ ఆ రెండు బ్యానర్స్ నుంచి ఇటీవల మూడు భారీ సినిమాలు, వాటి వల్లే నేడు ఈ రైడ్స్ అని అంటున్నారు. మైత్రి మూవీ మేకర్స్ విషయానికి వస్తే ఈ బ్యానర్ నుంచి గతేడాది డిసెంబర్లో పుష్ప టూ మూవీ వచ్చింది. ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల గురించి ప్రతిరోజూ పోస్టర్స్ వేస్తూ ప్రచారం చేసుకున్నారు. చివరిగా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు వచ్చాయని పోస్టర్ వదిలారు. రెండువేల కోట్లను కలెక్ట్ చేయటమే తమ లక్ష్యం అన్నట్టు మేకర్స్ బహిరంగంగానే చెప్పుకున్నారు. అలాగే రిలీజ్కు ముందే వెయ్యి కోట్ల బిజినెస్ అయింది అంటూ స్వయంగా సినిమా ఈవెంట్స్పైనే అఫీషియల్గా మాట్లాడారు. ఇక దిల్ రాజు విషయానికి వస్తే ఈ ఏడాది సంక్రాంతి మొత్తం దిల్ రాజుదే. ఆయన సొంత బ్యానర్లో గేమ్ చేంజర్ అనే భారీ మూవీతో పాటు సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ కూడా వచ్చింది. వీటితో పాటు Daaku Maharaj movie Nizam distribution rights కూడా దిల్ రాజు దగ్గరే ఉన్నాయి. కాగా ఇందులో గేమ్ చేంజర్ మూవీకి దాదాపు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టినట్టు స్వయంగా దిల్ రాజు ప్రకటించాడు. అలాగే సంక్రాంతికి వస్తున్నాం మూవీ కలెక్షన్ల పరంగా దుమ్ము లేపుతుందని, అల్లు అర్జున్ రికార్డ్స్ను కూడా బ్రేక్ చేసింది అంటూ నూట అరవై ఒక్క కోట్ల కలెక్షన్లు వచ్చాయి అంటూ ప్రచారం చేసుకున్నాడు. అయితే గేమ్ చేంజర్కు భారీగా లాభాలు వచ్చినట్టు పోస్టర్లు రిలీజ్ చేశారు. అదేంటి గేమ్ చేంజర్ ఫ్లాపయింది కదా మరి అని అందరికీ అనుమానం రావచ్చు. కానీ ఇక్కడే మేకర్స్ చేసిన ఓ చిన్న పొరపాటు వల్ల ఇదంతా జరిగిందని అంటున్నారు. ఈ మూడు సినిమాలకు సంబంధించిన పోస్టర్స్లో రిలీజ్ తర్వాత వందల కోట్ల కలెక్షన్లు వస్తున్నట్టు ప్రకటించారు నిర్మాతలు. ఇదే ఇప్పుడు IT రైడ్స్కు దారితీస్తున్నట్టు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా గేమ్ చేంజర్ సినిమా డిజాస్టర్ అయి సరిగ్గా కలెక్షన్లు రాలేదు. కానీ ఈ మూవీ టీం మాత్రం ఫస్ట్ డేనే నూట ఎనభై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు సాధించినట్టు పోస్టర్ వేసేవారు. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. ప్రతి ఒక్కరి దగ్గర ఇదే డిస్కషన్ నడిచింది. మరోవైపు వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా పాన్ ఇండియా కాకపోయినా వారం తిరక్కముందే రెండు వందల కోట్ల గ్రాస్ వసూళ్లు వచ్చినట్టు పోస్టర్స్ రిలీజ్ చేశారు. అందులో నిజమెంతో తెలీదు కానీ ఈ పోస్టర్స్ వైరల్ అవ్వటం వల్లే ఆయనపై IT దాడులు జరుగుతున్నాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే తనతో చేసిన సినిమా డిజాస్టర్ అవటంతో దిల్ రాజు దగ్గర ఒక్క రూపాయి కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండా సినిమా చేస్తానని రామ్ చరణ్ మాట ఇచ్చారట.
ఒకవేళ ఆ సినిమా కమర్షియల్గా హిట్టయితే అందులో కొంత మనీని రెమ్యునరేషన్గా తీసుకుంటా అని చెప్పాడట చెర్రీ. అయితే ఇండస్ట్రీలో దిల్ రాజుకు మంచి పేరు ఉంది. ఆయన ఎప్పుడూ టాక్సులు ఎగ్గొట్టలేదు. ఇటువంటి విషయాల్లో చాలా నిక్కచ్చిగా ఉంటారు అని ఆయనకు పేరుంది. ఆ పేరు వల్లే తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజును నియమించారు C M Revanth Reddy. Dil Raju I T సోదాల్లో clean చిట్తో బయటపడతారని చాలా మంది నమ్ముతున్నారు. మరి నిజంగా దిల్ రాజుకు క్లీన్ చిట్ వస్తుందని మీరు అనుకుంటున్నారా? మాకు కామెంట్ చేసేయండి.